అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. కాబట్టి మీరు ఈ చెడు దృష్టి నుండి తప్పించుకోవడానికి పరిహారం చేయవలసి వస్తుంది. అయితే మీరు ఈ పరిహారము కొరకు 75 గ్రాముల యాలకులు తీసుకోవాలి మరియు 75 గ్రాముల లవంగాలు తీసుకోవాలి. ఈ 75 గ్రాముల యాలకులు, 75 గ్రాముల లవంగాలను ఒక కొత్త ఎర్ర మట్టితో తయారు చేసినటువంటి ఒక బౌల్ను తీసుకొని, ఒక గిన్నెను తీసుకొని దాంట్లో పెట్టాలి. పెట్టిన తర్వాత దాంట్లో చక్కగా మీరు పచ్చ కర్పూరాలు తీసుకొని ఆ కర్పూరం మొత్తం కూడా దాని నిండా వేయాలి. వేసిన తర్వాత ఆ కర్పూరాన్ని వెలిగించాలి. ఈ విధంగా వెలిగించినటువంటి ధూపాన్ని మొత్తం ఇల్లు కూడా మంచిగా ఇల్లు మొత్తం వేయాలి. ధూపం అంతా కూడా వేసిన తర్వాత మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీకు ఏ విధమైనటువంటి నెగిటివిటీ అనేది దరిచేరదు. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా మీరు అన్ని విషయాల్లో చాలా మంచిగా శుభాలు అనేవి జరగడం మీకు ప్రారంభమవుతుంది. ఇక మీరు వృధా ప్రయాణాలు కూడా చేయకండి. మానసిక ఆందోళన కూడా తొలగించబడతాయి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా ఉంటే మీకే మంచిది. శారీరకంగా బలహీనంగా ఉన్నటువంటి వారు తగిన ఆహారం సేకరించాలి. విందు వినోదాల్లో పాల్గొంటారు. మంచి ప్రవర్తన మీలో ఉంటుంది. మీ ప్రవర్తన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధించగలుగుతారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. కళల్లో ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను కూడా ఖరీదు చేస్తారు. రుణ ప్రయత్నాలు అయితే మంచిగా ఫలిస్తాయి. కుటుంబంలో అనారోగ్య బాధలున్నా కూడా తొలగించబడతాయి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడితే మంచిది. వ్యవహారంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. చేసే పనిలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆకస్మిక ధన వ్యయం అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రుణ ప్రయత్నాలు చేసేటప్పుడు జాగ్రత్తగా పెద్దల యొక్క సహాయ సహకారాలను, సూచనలను అందజేసుకోండి. స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అద్భుత అవకాశం దక్కించుకోండి. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల లాభాన్ని పొందుతారు. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. కుటుంబంలో సుఖ సంతోషాలు అయితే ఉంటాయి. ధనాభివృద్ధి కూడా ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధించగలుగుతారు. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. గౌరవ మర్యాదలకైతే లోపం ఉండదు. అనవసర వ్యయ ప్రయాసాలు అయితే ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా ఉంటే మంచిది. శారీరకంగా బలహీనంగా ఉన్నటువంటి వారు ఈరోజు ఆహారంలో హిమోగ్లోబిన్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను సేకరించవలసి వస్తుంది. రక్తహీనత వారిలో ఉండేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గ్రహచలనం రీత్యా స్త్రీల మూలకంగా లాభం కూడా ఉంటుంది. మంచి ఆలోచనలతో ఉండాలి. బంధుమిత్రులను గౌరవించండి. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. సత్కారాల్లో పాల్గొంటారు.
గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. రుణం ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. లక్కీ సంఖ్య 91, లక్కీ కలర్ తెమ్మని. నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. మరియు రాహుకాలం చూసినట్లయితే ఈ రోజు రాహుకాలము ఉదయాన్నే 9:47 నుండి 10:39 వరకు ఉన్నట్లు తెలియజేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.